పొరపాటును చెప్పినందుకు బీరువాను బహుకరించిన రామోజీ గొప్పతనం. ఒక అక్షర యోధుడికి సెలవును నిష్క్రమించారు. ఆ మహనీయుని జ్ఞాపకాలు కళ్ళ ముందు నిలుస్తున్నాయి. అలాంటి ఒక సంఘటన ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెం వాల్మీకి విజ్ఞాన కేంద్రం పాఠశాల ఏవో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి తనికెళ్ల సత్యరవికుమార్ పంచుకున్నారు. 1990 నాటి సంఘటనను గుర్తు చేసుకున్నారు. 1990లో జరిగిన ఒక చిన్న సంఘటన ఇది. అప్పట్లో మార్గదర్శిలో పొదుపు చేసిన సొమ్ముతో ఓ వ్యక్తి తన మనవరాలు వివాహం చేశారనే విషయాన్ని ఆదివారం సంచికలో తరతరాల అనుబంధం శీర్షికను ప్రచురించారు. అయితే అందులో ఆయన తన మనవరాలు ఎడమ చేత్తో దీవిస్తున్నట్టుగా ఫోటో పొరపాటున తారుమారై ప్రచురితమవడంతో ఆ విషయాన్ని తాను లేఖ ద్వారా రామోజీరావుకు దృష్టికి తీసుకువెళ్ళినట్టు రవికుమార్ చెప్పారు. ఉన్నత ప్రమాణాలు పాటించే ఆయన మరుసటి వారంలో ఆ పొరపాటును సవరిస్తూ కుడి చేత్తో దీవిస్తున్నట్టుగా ఉన్న ఫోటోను సరిగ్గా ప్రచురించడంతో పాటు నా సూచనను అభినందిస్తూ 1116 రూపాయల చెక్ను మార్గదర్శి చిట్ ఫండ్ ద్వారా అందించారు. ధన రూపంలో బహుమతి వద్దని ఏలూరు మార్గదర్శి కార్యాలయానికి వెళ్ళి విన్నవించగా తరతరాల అనుబంధం పేరుతో బీరువాను కొని మా పాఠశాలకు బహుకరించారు. అలాంటి మహోన్నత వ్యక్తుల అనుబంధం ఎప్పటికీ మరువలేనిది అని ఆయన తెలిపారు. ఇలాంటి అరుదైన జ్ఞాపకాలు ఎన్నో ఎన్నెన్నో.